హాయ్, హలో, నమస్తే, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉండే గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ నల్లపాడు విలేజ్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ వీడియోలో ఈ అపార్ట్మెంట్కి సంబంధించిన పూర్తి వివరాలు అనేది తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయమాకండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో ప్రైమ్ లొకేషన్ అయిన నల్లపాడు విలేజ్లో ఈ అపార్ట్మెంట్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది రోహిణి కృష్ణ అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఫ్లాట్ నెంబర్ వచ్చి 4వ నెంబర్ అండి. ఇది సౌత్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇది అన్డివైడెడ్ షేర్ కింద 55 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇక్కడ గజం సుమారు ఇప్పుడు వాల్యూ వచ్చేసరికి 40,000 పైనే ఉందండి. ఇది మొత్తంగా 20 లక్షల ప్రాపర్టీ అండి. కానీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో 16 లక్షలకే బ్యాంక్ ఆక్షన్ సేల్లో సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. మరియు మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ వీడియో అనేది ఉపయోగపడవచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మా Facebook మరియు Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.